బెట్టింగ్ యాప్ల కేసుల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల ఆధారంగా యాప్ల యజమానులను కూడా పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఇప్పటికే సినీ ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్సర్లు సహా 25 మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు తొలుత వారు ప్రమోట్ చేసిన యాప్ యాజమాన్యాలను పిలిచి ప్రశ్నించాలని భావిస్తున్నారు.
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. మియాపూర్, పంజాగుట్టలో నమోదైన ఈ కేసుల్లో తెలంగాణలో నిషేధమున్న ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సినీ ప్రముఖులు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను నిందితులుగా చేర్చి విచారిస్తున్నారు. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు న్యాయ సలహా తీసుకుని ముందుకెళ్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసం ప్రముఖులతో యాప్ నిర్వాహకులు చేసుకున్న ఒప్పందాలు పరిశీలించనున్నారు. తెలంగాణలో ప్రచారం చేయకూడదనే ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే యాప్ నిర్వాహకులు, ప్రచారకర్తలపైన చర్యలు తీసుకోనున్నారు. మియాపూర్లో 25 మందిపై కేసులు నమోదు కాగా వారు ప్రమోట్ చేసిన 19 యాప్ యాజమాన్యాలను నిందితుల జాబితాలో చేర్చారు. వీరిలో 9 యాప్ల అడ్రస్లను గుర్తించారు. త్వరలో వీరికి నోటీసులు ఇచ్చి విచారించనున్నారు. ఎఫ్ఐఆర్లో చేర్చిన బెట్టింగ్ యాప్లు వెబ్సైట్లలో junglerummy.com, A23, YOLO 247, fair play, Jeetwin, VBook, Taj 77, VV book, Dhani book 365, Mama 247, Telugu 365, S 365, Jai 365, ZX, Parimatch, Taj 777 book, Andhra 365 betting app యాజమాన్యాలను నిందితుల జాబితాలో చేర్చారు. వీరిని విచారించిన తర్వాత ప్రమోట్ చేసిన వారిపైన ఓ స్పష్టత వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు.